మదనపల్లిలోని GRT English medium పాఠశాలలో ఈరోజు సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో 150 సంవత్సరాలు, 150 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి వందే మాతరం గీతాన్ని ఈరోజు భారతదేశం అంతా మనము 150వ దినోత్సవాన్ని కొనియాడుతున్నాము. ఈ ఈ కార్యోగుల నాయకుడైనటువంటి కంచర్ల శ్రీనివాస నాయుడిని ఇన్వైట్ చేశాం చీఫ్ గెస్ట్గా. ఆయన ఆధ్వర్యంలో ఎందుకు మనము అతన్ని ఇన్వైట్ చేశాము అంటే, కంచర్ల శ్రీనివాస నాయుడు గారు మదనపల్లిలో చాలా మంచి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మొట్టమొదట శాంతిరథము నెలకొన్నటువంటి ఏకైక వ్యక్తి మా కంచర్ల శ్రీనివాస నాయుడు గారు. అంతేకాకుండా మాజీ సైనికోద్యోగుల కోసము గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా చక్కగా వాళ్ళ యొక్క రైట్స్ కోసము పోరాడేటువంటి ఏకైక వ్యక్తి. అందులో ఇటువంటి వ్యక్తులకు ఎక్స్ సర్వీస్ కోటా కింద ఏమన్నా మంచి కూటమి ప్రభుత్వంలో చైర్మన్ పోస్టు ఏమన్నా ఇచ్చినారంటే సీనియర్ సిటిజన్స్ కూడా మేమందరూ సంతోషపడతాము. ఇక ఈ వందే మాతరం 150 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంలో మేమందరము ఇక్కడ ఈ యొక్క 150 వసంతాలను ఘనంగా కొనియాడుతున్నాము. అంతేకాకుండా మన మదనపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ కావాలనేసి ఎన్నో పోరాటాలు చేసి మన మదనపల్లి చరిత్రలోనే ఇది ఒక ఘట్టంగా మిగిలిపోయింది. దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు లోకేష్ గారు మరియు మన మదనపల్లి ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా గారు, వీళ్ళందరూ కృషి ఫలితంగా 10వ తేదీ రేపు వాళ్ళ ఈ ప్రబోధోత్సవం పెట్టుకుపోతారు. అందులోనూ మనకు మదనపల్లిను శ్రీకృష్ణదేవరాయలు జిల్లాగా పెడితే ఇంకా బాగుంటుంది అనేసి మా సీనియర్ సిటిజన్స్ అభిప్రాయము. ఎందుకు శ్రీకృష్ణదేవరాయలు జిల్లా పెట్టాలంటున్నామంటే, శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ భారతదేశంలోనే గొప్ప చక్రవర్తి. అంతేకాకుండా ఆయన మన భారతదేశంలో చాలా విషయాలలో ముందంజ వేశారు. ఇక్కడ ఉదాహరణ తీసుకుంటే వాళ్ళ అమ్మ పేరుతో నాగమాంబాపురం అనేటువంటిది అక్కడ దాన్ని ఇప్పుడు ప్రస్తుతం నాగలాపురం అంటారు. అక్కడ వేదనారాయణ స్వామి టెంపుల్ ఉంది. సూర్య పూజోత్సవం రోజు 3 రోజులు ఒక రోజు తలపైన, ఇంకొక రోజు నాటి పైన, ఇంకొక రోజు పాదాల పైన పడేట్టుగా అప్పట్లోనే వాళ్ళు అంత గొప్పగా ఈ శిలా ఫలకాలు ఇవన్నీ చిత్రీకరించినారు. ఇక ఈ కార్యక్రమంలో మన ఎందుకు చేయాలనేటువంటిదంటే మదనపల్లి అనేటువంటిది అన్ని కార్యక్రమంలో ముందుండేటువంటిది.
సార్
మన దేశంలోనే అతి పెద్ద రెవెన్యూ డివిజన్ మదనపల్లి. మదనపల్లి జిల్లా హెడ్ క్వార్టర్కు మనకు అన్ని అర్హతలు పూర్తిగా ఉన్నాయి. ఇక్కడ ఎందుకు ఈ అర్హతలు ఉన్నాయి అంటే మనకి ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో చక్కగా భవన వసతి కల్పించుకునేదానికి స్థలం ఉంది. ఇక్కడ డిఎస్పి ఆఫీస్లో ఎస్బీ ఆఫీస్ పెట్టుకునేదానికి ఆస్కారం ఉంది. కోర్టు బిల్డింగ్స్, డిస్ట్రిక్ట్ కోర్టు పెట్టుకునేదానికి ఆస్కారం ఉంది. ఇక ప్రపంచంలోనే మన అతి పెద్ద ఆసియాఖండంలోనే పెద్ద మార్కెట్ అయినటువంటి టమాటో మార్కెట్ మదనపల్లిలో ఉంది. ఇక సిల్క్ పరిశ్రమ అంటారా, మన దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంది. ఇటువంటి ఇన్ని గొప్ప అవకాశాలు ఉండేటువంటి మదనపల్లిను జిల్లా హెడ్ క్వార్టర్ చేసినందుకు వీళ్ళందరికీ మా సీనియర్ సిటిజన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆదేశాల ప్రకారము అన్ని యూనియన్లు ఈ వందే మాతరం గురించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి ఒక్క పౌరుడు మనం ఆ వందే మాతరం తలుచుకోవాలని ఈరోజు మన పెన్షన్ అసోసియేషన్ మన స్టేట్ ప్రెసిడెంట్ ముని గోపాలకృష్ణ పిలుపు మేరకు మేము మాజీ సైనిక సంఘం అధ్యక్షుడు కంచర్ల శ్రీనివాస్ నేను ఇక్కడికి వచ్చి ఈ మద్దతు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
ప్రభుత్వం ఈరోజు ఆ గీత ఆలాపన ప్రతి చోట, ప్రతి ఇంటి, ప్రతి భారతీయుడు సభక్తికంగా చేయాలి అని ఆదేశించింది. ఇవన్నీ ఒక పెద్ద పండుగ జరుపుకోమని దేశాన్ని పండుగగా జరుపుకుంటున్నాం మనం. ఇక్కడే మనకు ప్రశ్న ఎదురవుతుంది. చటర్జీ, బంకిం చంద్ర చటోపాధ్యాయ రెండు పేర్లతోనే పిలుస్తున్నాం. ఎలా అంటే మనకు వాళ్ళు ఎప్పుడైతే పలకలేకపోయారో వాళ్ళు బెనర్జీ అనడం ప్రారంభించారు. అందువల్ల అందరూ కూడా ముఖర్జీలు, చటర్జీలు, బెనర్జీలు వీళ్ళందరినీ కూడా వీళ్ళు ఇలాగే పిలుస్తూ వచ్చారనమాట, బంకిం చంద్ర చటర్జీ అని. ఇదైతే కొన్ని విషయాలు కొన్ని చెప్పుంది. జూన్ 26న పుట్టాడు అని కొన్ని చోట్ల ఉంది, 27న జన్మించారు అని మరికొన్ని చోట్ల ఉంది. ఇది స్పష్టంగా తెలియటం లేదు. 26, 28 మధ్య రాత్రి జన్మించారేమో నేను అనుకుంటున్నాను. సరేనా? ఇక ఆయన బెంగాల్లో కాంతల్పుర అనేటువంటి ఒక ప్రాంత గ్రాడ్యుయేట్ ఆయనే, ఫస్ట్ గోల్డ్ మెడలిస్టు ఆయనే. అంటే ఇంత గొప్పవాడు మనం ఊహించాలి. వాళ్ళ నాన్నగారు
ఇప్పుడు సూపర్, ఇప్పుడు బాగుంది.
భారత్ మాతాకి. ఈరోజు మదనపల్లిలో
స్టార్ట్ చేయి.
వసంతాలు పూర్తి చేసుకునేటువంటి శుభ సందర్భంలో వందే మాతరం గీతాన్ని మన సీనియర్ సిటిజన్స్ అందరూ ఈ యొక్క జాతీయ గీతాన్ని పాడతారు. ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సైనికుల యొక్క మాజీ సైనికుల యొక్క నాయకుడైనటువంటి కంచర్ల శ్రీనివాసులు నాయుడు గారు, అసిస్టెంట్ ప్రొఫెసరు మంజు ప్రీతం గారు, ప్రొఫెసర్ చంద్రశేఖర్ ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు, గొల్లపూడి తిరుపతిరావు గారు, పెన్షన్ అసోసియేషన్ నాయకుడు శ్రీనివాసులు గారు, ఇక మన ఇక్కడ విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ స్వాగతం, సుస్వాగతము.
వందే మాతరం రచించిన వారు బెంగాలీ రచయిత గారు శ్రీ బంకిం చంద్ర చటర్జీ గారు ఈ గీతాన్ని 150 సంవత్సరాల ముందు రాశారు. ఈ 150 సంవత్సరాల సందర్భంగా దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో, ప్రతి పంచాయతీ, ప్రతి మండలంలో వాడ వాడల ప్రజలు కార్యక్రమాన్ని దిగ్విజయంగా గీతాలాపన చేయాలని, తర్వాత ఇక్కడ పెన్షన్ అసోసియేషన్ గారు మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేశారు. మాజీ సైనికుల తరఫున వచ్చాను. వీళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మేము ఇక్కడ గీతాలాపన చేస్తున్నాము.
సస్యశ్యామలా మాతరం వందే పుల్లకుసుమిత సుహాసిని వందే మాతరం వందే మాతరం వందే మాతరం.
బోలో మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
ముక్కల మిట్స్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. ప్లస్ మన సారు మునిగోపాల్ సారు ముఖ్యంగా నన్ను పిలవడం జరిగింది ఇక్కడికి కార్యక్రమానికి. వందే మాతరం గురించి కొన్ని వాక్యాలు. వందే మాతరం 150 సంవత్సరాలు ఈ గీతాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ GRT స్కూల్లో జరగడం జరుగుతుంది. పైగా వందే మాతరం అనేది మనం ముఖ్యంగా ఆలోచన చేస్తే వందే మాతరం అంటూ ఇప్పటికి 150 సంవత్సరాలు మన తరాన్ని, ప్రతి తరాన్ని వెలిగింపజేసేటటువంటి భక్తి గేయంగా ప్లస్ స్వతంత్ర జాతీయ గేయంగా కూడా మనము ఆలోచన చేయొచ్చు. అటువంటి గేయాన్ని మనం ఇప్పటికీ జరుపుకోవడం మరీ ఆనందంగా ఉంది. Thank you.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశానుసారం యావత్ భారతదేశ వ్యాప్తంగా, అదేవిధంగా ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రపంచ నలుమూలలు ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఈరోజు మన వందే మాతరం అనే ఈ గేయాన్ని 150 వసంతాలు పూర్తి చేసుకొని ఒక గర్వకారణంగా ఈ వందే మాతరం 150 యొక్క జయంతి ఉత్సవాలను మనము గర్వంగా నిర్వహిస్తున్నాం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారం. ముందు ఎప్పుడైతే మనకు స్వతంత్రం రాకముందు మనకంటూ ఒక జెండా ఉండేది. ఆ జెండా పేరు మీద ఉండేది వందే మాతరం అని. అంత గొప్ప, అంత పవిత్రమైనటువంటి విశేషం ఈ వందే మాతరం అంటే. తర్వాత మన త్రివర్ణ పతాకం వచ్చిన తర్వాత ఈ వందే మాతరం అనేది ఒక గేయంగా వచ్చి అది ఇప్పుడు కూడా పిల్లలకి స్కూల్స్ లో కావచ్చు, కాలేజీల్లో కావచ్చు, విశ్వవిద్యాలయాల్లో ఎక్కడ చూసినా కూడా వందే మాతరంతోనే ఏదైనా కూడా మన కార్యక్రమాలు అనేది మొదలు పెడతారు. అంత పవిత్రమైనటువంటి ఈ గేయాన్ని నేడు 150 వసంతాలు పూర్తి చేసుకొని ప్రతి ఒక్క భారతీయుడు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి ఈ వందే మాతరాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ రానున్న యువతకు అందరూ కూడా ఇది ఒక ఆదర్శంగా ఉండాలని మన కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. దాని ప్రకారంగా మదనపల్లిలో కూడా పెన్షన్ అసోసియేషన్స్ వాళ్ళ తరఫున కూడా ఈ కార్యక్రమంలో మనమందరూ పాల్గొని వందే మాతరాన్ని మరొకసారి గుర్తు చేసుకొని భావితరాలకు ఇదొక చిహ్నంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం అండి. అఖిల భారత గో సంరక్షణ మహాసంఘ్ రాష్ట్ర అధ్యక్షులు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం ఏమంటే, మంచి మనిషి, మానవత్వానికి మారుపేరైనటువంటి ఎందరికో మంచి మార్గాన్ని చూపించిన వేమా సతీష్ మాజీ తానా అధ్యక్షులు వర్యులు, వారి మీద కొన్ని ఆరోపణలు, ఏదో ఆయన మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయి 2 రోజులుగా. ఆ ఆరోపణలు ఏమాత్రం వాస్తవం కాదని తెలియజేయడం కోసము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. తానా సతీష్ గారు చాలా మంచి వ్యక్తి. ఆయన ఎదుగుదలను ఓర్వలేని వాళ్ళు కొందరు కోడూరు నియోజకవర్గం, రైల్వే కోడూరు నియోజకవర్గం సుధా మాధవి గారి చేత ఒక వీడియోలో 7 కోట్ల రూపాయలు మేము వేమన సతీష్ గారికి టికెట్ల కోసమని డబ్బులు ఇచ్చామని చెప్పడం జరిగింది. మరి అదే సుధా మాధవి గారు వాళ్ళ భర్త ఇద్దరూ కలిసి ఇందుకు
సతీష్ అన్నకు అందరు తెలుసు. సతీష్
సతీష్ అన్నకు ఎలాంటి సంబంధం లేదని చెప్పడం జరుగుతుంది.
సతీష్ అన్నకే నేను
ఇదిగో చూడండి,
సతీష్ అన్నకే.
పైన మంచి మనిషి అయినటువంటి వేమన్ సతీష్ గారి పైన బురద జల్లడానికి కొన్ని రాజకీయ వర్గాల వాళ్ళు సుధా మాధవ్ గారి దగ్గర ఇలా బురద జల్లే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి వీరందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాం, ఒక మంచి మనిషితో ఎదుర్కోవాలంటే ధైర్యం ఉండాల. మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఏమీ బాగోలేదు. మరి ఆమె సుష్టంగా వేమన సతీష్ గారికి మేము డబ్బులు 7 కోట్లు ఇవ్వలేదు, ఆయనకు ఆ దానికి సంబంధం లేదని సుధా వేమన సతీష్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత గో సంరక్షణ మహాసంఘ్ రాష్ట్ర అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నాను.